జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం భూపాలపల్లి నియోజకవర్గంలో మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దనసరి అనసూయ సీతక్క, వరంగల్ ఎండీ కడియం కావ్య, టీజీఐఐసి రాష్ట్ర chairman Nirmala Jaggareddy, trade promotion corporation రాష్ట్ర చైర్మన్ ఐత ప్రకాష్ రెడ్డి ఇతర ముఖ్య నేతలు పర్యటించారు. భూపాలపల్లి నియోజకవర్గంలోని గణపురం మండలం మైలారం గ్రామ శివార్లో సుమారు అరవై ఎకరాల విస్తీర్ణంలో ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి పనులకు భూపాలపల్లి ఎమ్మెల్యే గాండ్ర సత్యనారాయణరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రులు పాల్గొన్నారు. ముందుగా చెల్పూర్ జెన్కో క్వార్టర్స్ లోని హెలీప్యాడ్ వద్ద ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్, ఎస్పీ మంత్రులు శాలువాలు కప్పి బొకేలు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. అనంతరం మైలవరం గ్రామ శివార్లోని గుట్టలకు చేరుకొని అక్కడ ఏర్పాటు చేసిన ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి పనులకు మంత్రి శ్రీధర్ బాబుతో పాటు ఇతర మంత్రులు శంకుస్థాపన చేశారు.
భూపాలపల్లి జిల్లాకి ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి చేసేందుకు ఘన్పూర్ మండల్ మైలారం గ్రామంలో సిక్స్టీ ఎకరాలు ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో district drug control centre, doctors canteen opening, తర్వాత జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు Minister of Revenue, Housing, Information and Public Relation Shri Ponguleti Srinivas గారికి, Minister of Women and Child Development, Panchayati Raj Shrimati Seethakka గారికి. ఈరోజు మనం మీరు కలెక్టరేట్ లో వచ్చారు. ఈ సందర్భంగా జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమానికి మనం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేశాం. కొన్ని ఇంపార్టెంట్ ఎజెండా ఐటమ్స్ లో.
ఇప్పుడు మన ఇన్ఛార్జ్ మంత్రి గారికి వీడియో కాన్ఫరెన్స్ ఉంది. వారి సందేశాన్ని దాంతో కూడుకొని రాబోయే కాలంలో అధికార యంత్రాంగం
మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని యావత్ తెలంగాణ ప్రజలతో పాటు ఉద్యోగస్తులైన మీ అందరి సహాయ సహకారం. వంద రోజులు కొత్తగా ఇంట్లోకి గృహప్రవేశం చేస్తే గత పది సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అన్ని రకాలుగా అన్ని డిపార్ట్మెంట్ సెక్టార్లలో వారి స్వార్థం కోసం ఆనాటి పరిపాలనని ఛార్జీ తీసుకున్న వంద రోజుల్లో కొత్త ఇంటికి వస్తే ఆ ఇంట్లో దొంగలు పడి దోచుకుపోతే ఏముంటుందో ఆ ఇల్లుని సర్దుకునే బాధ్యతలో మొదటి వంద రోజులు సరిపోయింది. ఇందులోకే పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి, ఆ కోడ్ వచ్చింది.
సైడ్ గుండె పెట్టి అన్న, సైడ్ గుండె మీకు బీపీ వస్తాను, సైడ్ గుండె
సైడ్.
ఈ
యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషాణహం అశ్వగం త్వాం రథమ త్వాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే ప్రపద్యే ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిం దదాతు మే. అభూతిమసంసిద్ధ్యా సర్వాన్ నిర్నుదమీం ఈశ్వరీగం సర్వభూతాజ్వలంతే ప్రియం లోకే దేవనిష్ఠా ధారాం త్వాం.
రైట్ రైట్ లోనక లోనక చేసేప్పుడు ఒక అడుగు లోనక. Right right right. Done.
హాస్పిటల్లో అంటే డిఫరెంట్ అవుతూ ఉంటే మహారాష్ట్ర వాళ్ళు కూడా మొన్న ఒక నలుగురు వ్యక్తులు హాస్పిటల్ ముందే లారీ ఇసుక లారీ చేసిపోయింది. ఏదైతే మొన్న కాదాల దగ్గర కూడా ఒక బస్సు ఢీకొని ఒక పన్నెండు మంది కాళ్ళు తిరిగి వచ్చారు. అంటే సిటీ స్కానింగ్ ఎంఆర్ఐ లేకపోవడం వల్ల రోడ్డు వల్ల సీతక్క గారు దయచేసి ఇది రోజు ఇసుక లారీలు, డస్ట్ టిప్పర్లు, బొగ్గు లారీలు ఇంకా శ్రీనివాస సార్ అంటున్నారు. కనుక హైవే కొరకు.
పూర్తి స్థాయిలో రివ్యూ చేద్దామని ఆలోచన చేస్తాం. కానీ సమయభావం వల్ల కొన్ని ముఖ్య అంశాలు కూడా హాస్పిటల్కి కావాల్సింది ఏంది, మెరుగైన వైద్యం అందించడానికి ఇంకేం చర్యలు తీసుకోవాలి. ఈరోజు పేషెంట్లు వచ్చినప్పుడు అన్ని తీరులా ఇక్కడే లభ్యమయ్యే విధంగా ఈ అక్కడి నుంచి వరంగల్ పోనీయకుండా ఇక్కడి నుంచి హాస్పిటల్ రూపేణా హైదరాబాద్కు రికమెండ్ చేయకుండా ఈ మారుమూల గ్రామీణ ప్రాంత వాసులకి ఇక్కడే చికిత్స పూర్తి స్థాయిలో అందే విధంగా ఏ చర్యలు తీసుకోవాలని ఒక కార్యాచరణ తీసుకుందామని మీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా జిల్లా హాస్పిటల్ కనుక జిల్లా అటువైపు ఉన్న మా మంత్రి నియోజకవర్గం, ఇక్కడున్న ఈ నియోజకవర్గం, మా ములుగు నియోజకవర్గానికి సంబంధించిన ప్రాంతవాసులు అనేక మంది వస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మీరు చెప్పినట్టు, మా సోదరులు చెప్పినట్టు M L A instruments, drainage system, mortuary, freezers, ఫ్యాకల్టీ రిక్వైర్మెంట్ అంటే దామోదర్ రాజనరసింహ గారు మొన్న కూడా చెప్పడం జరిగింది. అన్ని తీరులా రిక్రూట్మెంట్ జరుగుతా జరుపుతాము అతి త్వరలో. ఇప్పుడు ట్రాన్స్ఫర్స్లో ఎంతమంది వచ్చిండ్రో, ఎంతమంది వచ్చిండ్రో, ఎంతమంది ఇక్కడి నుంచి పోయినో తెలియదు మాకు. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అవన్నీ స్పష్టంగా మీరు మాకు తెలియజేయండి. మేము మరి మా సహచరులందరూ కూడా మా దామోదర్ రాజనరసింహ గారిని కోరి ఇక్కడ ఫ్యాకల్టీ పూర్తి స్థాయిలో ఉండే విధంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ సంబంధించి ఇక్కడ చాలామంది రారు. మహిళా పేషెంట్లకు, ప్రెగ్నెంట్ ఉమెన్కు సంబంధించి, డెలివరీకి సంబంధించి సూపర్ స్పెషలిస్ట్ కూడా ఉండే ఒక కార్యాచరణ తీసుకొని, ఇది చాలా ముఖ్యమైనది. విద్యా వైద్యానికి సంబంధించి ఎక్కడ కాంప్రమైజ్ కావద్దు, ఆ విషయంలో ఒక స్పష్టతతో పోవాలి. మరి డిఎఫ్ఓ గారితో చెప్పి ఇప్పుడు నడుస్తూ ఉన్న డెబ్బై ఐదు సంవత్సరాల వన మహోత్సవం, వన మహోత్సవానికి సంబంధించి మొత్తం హాస్పిటల్ ఆవరణలో అన్ని చెట్లు కూడా పెట్టే కార్యక్రమం, వృక్షాలను పెట్టి ఒక మంచి వాతావరణం ముందుకు తీసుకెళ్లేందుకు కార్యాచరణ కార్యక్రమం తీసుకోవాలని నేను కోరుతూ, ఇక్కడ ఏమన్నా అవసరం ఉంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, తప్పకుండా వారి సరి అయిన విధానంలో చికిత్స పోతే వరంగల్ పోతే మా పని అయిపోతుంది అనే ఆలోచన లేకుండా ఇక్కడికి వస్తే పూర్తి స్థాయిలో ఇక్కడే చికిత్స అందే విధంగా చేసే ప్రయత్నం చేస్తే పేదవారికి చికిత్స అందించాలని ప్రభుత్వ ఆసుపత్రి అన్ని తీర్ల అన్ని అంగుళాల్లో ఈ ప్రభుత్వ హాస్పిటల్ కేవలం బిల్డింగ్స్ కట్టి వదిలేయకుండా గత ప్రభుత్వాల్లాగే బిల్డింగ్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు వారికి కావాల్సిన ఇప్పుడు ఓన్లీ డాక్టర్సే కాదు, నర్సెస్, పారా మెడికల్ స్టాఫ్ అన్నింటిని కూడా మేమందరం కలిసి మీకు కావాల్సిన అవసరాలు తీరుస్తాం. వైద్యాన్ని సరైన విధంగా అందించాలని ఇక్కడ ఉన్న మా డాక్టర్ సోదరులకు, సోదరిమణులకు, మా నర్సు సోదరిమణులకు, మిత్రులందరికీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఎంపీ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇంతకుముందు శ్రీధర్ బాబు గారు చెప్పినట్లు ప్రధానంగా ఈ ప్రభుత్వం విద్య వైద్యానికి పెద్ద పెట్టేసింది. ప్రైవేట్ సెక్టార్ల కంటే ధీటుగా మెరుగైన వైద్యం ఇవ్వాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇందాక సూపరింటెండెంట్ గారు రెండు మూడు ఐటమ్స్ అడిగి కలెక్టర్ గారు హాస్పిటల్కి, ఎందుకంటే ఇది మైనింగ్ ఏరియా కాబట్టి హాస్పిటల్స్కి ఏది కావాలంటే అది మీరు ఒకసారి మీ ఎమ్మెల్యే గారు, మీ సూపరింటెండెంట్ గారు మీరు కూర్చొని ఇన్ డీటెయిల్గా స్టడీ చేసి స్థానిక మంత్రులకి నాకు ఒక రిపోర్ట్ పంపించండి. ఎంతైనా అది ఇమీడియట్గా డిఎంఎఫ్టి నుంచి శాంక్షన్ చేయండి. రెండోది, ఇది మొత్తం కూడా వాటర్తో నిండి ఉంటుంది అని స్థానిక ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. మీరు ఒక స్ట్రక్చర్ కట్టేటప్పుడు ఇంజనీర్లుగా ఒక ఆలోచనతో కట్టాలి కదా. ఒక స్లోప్ పెట్టి ఆ స్లోప్ ప్రకారం మీరు స్ట్రక్చర్ కట్టాల్సి ఉండే. లోనే పరిశుభ్రంగా లేకపోతే మనం ఏం ఎడ్యుకేషన్ ఇస్తున్నట్టు? ఈ గారు ఇప్పటికైనా కలెక్టర్ గారు వాళ్ళు ఒక ఈ వాటర్ డ్రైనేజ్ డ్రైనప్ అయ్యే విధంగా ఫిల్ ఏం చేయాల్సి వస్తే అది చేసి రీజనబుల్ రేట్లతో, వాళ్ళు ఏదో రేట్లు ఇస్తే దాన్ని ఎస్ కాదు, ఎమ్మెల్యే గారితో మీరు సంప్రదించి దాన్ని కూడా ఒకసారి ఫిల్ చేసి ఇందాక శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు ఫుల్ గ్రీనరీతో చేయాలని. అదే రకంగా డాక్టర్స్ అందరినీ ఈ ప్రభుత్వ పక్షాన నా పక్షాన ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ ఉన్న డాక్టర్లు more than seventy five percent చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే మనం ఎక్కువ మంది ఉంటాం. గ్రామీణ ప్రాంతం నుంచి నిరుపేదలు ఎక్కువ మంది ప్రభుత్వ హాస్పిటల్కి వస్తారు. ఈ ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చేటప్పుడు ఈ డాక్టర్ గారి దగ్గరికి పోతే నాకు తప్పకుండా మంచి వైద్యము అందుద్ది అనే కాన్ఫిడెన్స్ని మీరు క్రియేట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు మనం స్కూళ్ళల్లో చూస్తుంటాం, ఒక స్కూల్లో ఒక టీచర్ ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పనిచేస్తే బదిలీల రీత్యా ఆ టీచర్ని ఆ స్కూల్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తే ఆ పిల్లలు ఆ టీచర్ని ట్రాన్స్ఫర్ చేయొద్దు అని ధర్నాలు చేస్తుంటారు. అంటే ఆ టీచరు ఆ స్టూడెంట్స్కి వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చే కాన్ఫిడెన్స్ లెవెల్స్ అలా ఉంటాయి. డాక్టర్లు కూడా నా రిక్వెస్ట్, ఎందుకంటే మంచి అవకాశం ఇది. ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర చేస్తారు, ఇంకో దగ్గర కాకపోతే ఇంకో దగ్గర చేస్తారు. చేయటం అన్నది ముఖ్యం కాదు, చేసే ప్లేస్లో మనము చేసిన పీరియడ్లో మంచి సర్వీస్ ఇచ్చినట్లయితే స్కూల్లో టీచర్ని వెళ్తుంటే పిల్లలు ఎలా ఆపాలని ప్రయత్నం చేస్తారో, డాక్టర్లుగా మీరు ఇక్కడే ఉండాలని ఈ ప్రాంత ప్రజలందరూ మీకు మద్దతు తెలపాలి. అంటే ఆ రకమైన సర్వీస్ మీరు ఇచ్చినప్పుడు, ఆ రకమైన నమ్మకాన్ని మీరు కలిగించినప్పుడు నిజంగా మీ వృత్తికి ఒక అర్థం పరమార్థం ఉంటుందని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నా. ఆ రకంగా మీరు సర్వీస్ ఇవ్వాలని నిధుల పక్షంగా ఇది మైనింగ్ ఏరియా కాబట్టి డాక్టర్ గారు పర్ఫెక్ట్గా రన్ అయ్యేటట్టు డాక్టర్స్ కూడా అందరూ చెడ్డోళ్ళు ఉంటారని నేను అనను, కానీ ఆ చెడ్డోళ్ళు ఎవరో మీరు ఐడెంటిఫై చేయాలి. కలెక్టర్ గారు ఫ్రీక్వెంట్ విజిట్లు పెట్టుకోండి, మీరు ఎంపీ గారు ఎమ్మెల్యే గారు పెట్టుకొని మంచి సర్వీస్ ఇచ్చే దాంట్లో మీరందరూ పనిచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all of you thank you.